Hello friends, welcome to Book foods channel. Previous వీడియోలో మనము cooking classes for beginners గురించి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. అయితే ఈ వీడియోలో నెక్స్ట్ మనము చపాతీ నేర్చుకోవడము, తర్వాత రైస్ ఎలా నేర్చుకోవడం నేర్చుకోవాలి ఆ విషయాల గురించి మనం తెలుసుకుందాము. రైస్ అనేది మనము ఎలా పెట్టాలి, ఎక్కువ క్వాంటిటీ పెట్టినప్పుడు ఎలా పెట్టాలంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ కొద్ది కొద్దిగా ఒక వన్ గ్లాస్ కానీ టూ గ్లాసెస్ కానీ చేస్తూ ఉంటే అవి పాత బియ్యమా కొత్త బియ్యమా, దానికి వేటికి ఎంత వాటర్ వేసుకుంటే ఎంత ఎట్లా అవుతుంది, అది ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది. దానికి పెద్దవాళ్ళు చేసేటప్పుడు మనం చూడాలన్నమాట, మన ఇంట్లో ఉన్న రైస్ క్వాలిటీ ఎలా ఉంది, వేటికి ఎంత నీళ్ళు వేసుకోవాలి, ఎలా ఎంతసేపు కుక్ చేసుకోవాలి, ఎంత టైం కుక్ అయిన తర్వాత మనము ఒకసారి దాన్ని చెక్ చేసుకోవాలి, తర్వాత మూత పెట్టి ఉంచుకోవాలి, దమ్కి ఉంచాలి, ఇలా స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి. అయితే నెక్స్ట్ మనము రైస్ తర్వాత చపాతీ ఎందుకు చెప్పాలంటే ఈ మెయిన్ ఈ రెండు అనేవి మెయిన్ food అనమాట మనకి. ఇవి రెండు ఉంటే మనం ఇవే పచ్చడో కానీ ఏదో కానీ తినొచ్చు. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా చపాతీ కానీ రైస్ కానీ తీసుకుంటారు. మనం ఎక్కువగా తీసుకునేది రైస్. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, పర్లేదు. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, రైస్ కుక్కర్లు కూడా వచ్చాయి ఇప్పుడు. తర్వాత నెక్స్ట్ మీరు కర్రీస్ నేర్చుకోవాలి. దీనికంటే ముందు మీరు ఒక పని చేయాలి, ఒక బుక్ పెట్టుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ వంట నేర్చుకునే వాళ్ళైనా ఆల్రెడీ వచ్చిన వాళ్ళైనా కొత్త పాత అని లేదు, ఎవరి దగ్గరైనా కూడా కంపల్సరీగా ఒక వంటలకు ఒక బుక్ ఉండాలి. ఎందుకంటే మన ఏజ్ అవుతూ ఉంటే మన మెమొరీ కూడా లాస్ అవుతుంది. మనము ఒకసారి చేసుంటాము అంటే అన్నింటికీ అవసరం లేదు, కానీ కొన్ని పిండి వస్తువులు కానీ అంటే పిండి పదార్థాలు కానీ కొన్ని ఇంటికి మనం క్వాంటిటీ మర్చిపోతుంటాము. అంటే పిండి పదార్థాలు ప్రతిసారి ఎక్కువగా చేయం కదా, ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా అకేషన్ కానీ ఏదైనా ఉన్నప్పుడు చేస్తుంటాము. వాటికి మనం సపోజ్ బూందీ లడ్డు చేస్తుంటాము, దానికి ఎంతకి ఎంత షుగర్ తీసుకోవాలి, మళ్ళీ మనం ఏదో యూట్యూబ్ వీడియో చూడము అంటే మనకు ఆల్రెడీ వచ్చు కానీ మనం మర్చిపోయి ఉంటాము ఎంత పిండి తీసుకుంటే ఎంత చక్కెర తీసుకోవాలి అట్లా. అంటే గుర్తు ఉంటుంది కానీ ఏజ్ బట్టికి మనము కన్ఫ్యూజ్ అయిపోతుంటాము. వంటలు ఎక్కువగా నేర్చుకుని ఎక్కువగా వచ్చినాయి అనుకోండి ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతుంటాము. అందులోనూ ఒకరు చెప్పిన దానికి ఒకరి క్వాంటిటీకి మన క్వాంటిటీకి టాలీ అవ్వదు. కొంతమంది ఇంట్లో షుగర్ తక్కువ తింటారు, కొద్దిగా sweet తక్కువగా తింటారు, మనం ఎక్కువగా తింటాము. మన ఇంట్లో ఉప్పు కారాలు ఎక్కువ కావాలి, వాళ్ళు తక్కువగా తింటారు. కాబట్టి ఎప్పుడు వీడియోస్ పైన ఆధారపడకూడదు, మనకంటూ వేరే వాళ్ళపైన కూడా ఆధారపడకూడదు. మనకంటూ ఒక బుక్ అనేది మనం ఎప్పుడు మెయింటైన్ చేసుకోవాలి. వంట చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీకు ఎంత వచ్చినా కూడా ఒక బుక్ మెయింటైన్ చేసుకుంటే మీది మీకు బాగా అవగాహన ఉంటుంది, మీరు చేసి ఉంటారు కాబట్టి. అదేవిధంగా మీరు ఒక గ్లాస్ కూడా, ఒక పెద్ద సైజు గ్లాసు, ఒక చిన్న సైజు గ్లాసు, అంటే కొన్నింటికి పెద్ద సైజు గ్లాస్ తీసుకుంటే ఎంత క్వాంటిటీ ఎంతమందికి సరిపోతుంది. మీరు ఒక పది మందికి వంట చేయాలనుకోండి, అన్నం చేయాలనుకోండి, లేదంటే పప్పు చేయాలనుకోండి, మీరు చిన్న గ్లాస్తో ఒకటి ఒకటి అయితే వేయలేరు కదా, పెద్ద గ్లాస్ తీసుకునే వేస్తారు. ఆ విధంగా మనము సపరేట్గా ఒక గ్లాస్ కొలత కానీ ఏదైనా, లేదంటే మనము కళ్ళతో చూసి ఎస్టిమేట్ చేసేంత కెపాసిటీ కూడా మనకు ఉండాలి. అది ఎట్లా వస్తుందంటే ఎక్స్పీరియన్స్ మీద చేస్తూ చేస్తూ ఉంటే మనం కళ్ళతో చూసి కూడా ఈ రైస్ సరిపోతుంది. కొంతమంది చెప్తారు రైస్ అయిన తర్వాత ఇంకొక టెన్ మెంబర్స్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు మిగిలి ఉన్నారు తినడానికి, ఈ రైస్ ఇంత మిగిలిపోయింది, ఇంత ఉంది సరిపోతుందా లేదంటే ఇంకా ఏమైనా ప్రిపేర్ చేయాలా అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకి తెలుస్తుంది. ఈ విధంగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఏదైనా కూడా సాధన చేస్తూ చేస్తూ ఉంటే మనకి అది వస్తుందన్నమాట. మనకు ఒక బుక్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము ఏదైనా కొత్తగా నేర్చుకున్నాం అనుకోండి, దాంట్లో ఏదేమి యూజ్ చేసాము రాసుకోండి, పర్లేదు, ఏం తప్పేమీ కాదు. నేర్చుకున్నప్పుడు మనం ఏదైనా కొత్త సాఫ్ట్వేర్ గురించి తెలుసుకుంటుంటాము, మనకేమన్నా దాంట్లో పాయింట్స్ ఉంటాయి మనకి గుర్తుండదు, అలాంటప్పుడు రాసుకుంటామా లేదా? ఏదైనా విషయం గురించి మనం చదువుకున్నప్పుడు కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి రాసుకుంటామా లేదా? ఎందుకు మనకు ఒక్కొక్కసారి మర్చిపోతామని. అదేవిధంగా ఈ వంట నేర్చుకునేటప్పుడు కూడా మనం ప్రతి ఒక్కటి కూడా ఒక బుక్ పెట్టుకొని రాసుకుంటూ ఉండాలన్నమాట. ఏ కర్రీకి ఏమేమి వేసుకుంటారు, ఏమేమి వేయాలి. కొంతమంది చేస్తుంటారు, కొన్ని అనేవి కొన్ని ఎట్లా ఉంటాయంటే ఆడు టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఈ పుదీనా ఉంటుంది, పుదీనా ఎక్కడ యూజ్ చేయాలో అక్కడే యూజ్ చేయాలి, అన్నిట్లో పుదీనా వేస్తే బాగుండదు. పుదీనా యూజ్ చేసినప్పుడు కొన్నిసార్లు పచ్చిమిర్చి కాంబినేషనే బాగుంటుంది, కొన్నిసార్లు పచ్చిమిర్చి ఎక్కువగా పుదీనాకి బాగుంటుంది. అదే పచ్చిమిర్చి ప్లేస్లో మీరు కారం పొడి తీసుకొచ్చి వేసారంటే బాగుండదు. ఈ వంకాయ కర్రీ చేసినప్పుడు మీరు పుదీనా తీసుకొచ్చి వేస్తే అసహ్యంగా ఉంటుంది. అంటే మనకు బేసిక్ థింగ్ అనేది తెలిసి ఉండాలి, ఏది ఎక్కడ యూజ్ చేయాలి. ఇప్పుడు షాజీరా ఉంటుంది, పోపులో తీసుకొచ్చి మీరు షాజీరా వేస్తే అది పప్పుకి పోపిచ్చారనుకోండి బాగుంటుందా? షాజీరా ఎక్కడ వేయాలో ఈ రైస్ ఐటమ్స్లో వేసినప్పుడు, తర్వాత పులావ్ బిర్యానీ చేసినప్పుడు వేసుకోవాలి షాజీరా కానీ దాల్చిన కానీ. అలా మనకి బేసిక్ ఐడియా కూడా ఉండాలి, ఏ దేంట్లో ఏది వాడాలి అనేసి. ప్రతి దాంట్లో అన్నీ వేస్తే టేస్ట్ వస్తుంది అని అనుకోవడం మూర్ఖత్వం అన్నమాట, అలా చేయకూడదు. ఇవన్నీ కూడా మనకి చేస్తూ చేస్తూ ఉంటే వస్తుంది. కొంతమందికి ఎన్నో సంవత్సరాలు అయి ఉంటుంది పెళ్ళిళ్ళైనా కూడా, అంటే ఇది ఎక్స్పీరియన్స్ బట్టి వస్తుంది వంట అనేది, మన ఏజ్ని బట్టి కాదు. మన మన సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా చాలామందికి వంట రాని వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి బేసిక్ తప్పించి ఇంకొకటి రాదు. అంటే రోజు చేసుకొని తినే అన్నం పప్పు కూరలు తప్పించి ఇంకొక కొత్త డిష్ నేర్చుకోవాలని కూడా ట్రై చేయరు అసలు. ఎందుకో నాకు ఇంతవరకు కూడా అర్థం కాలేదు. అంటే నేర్చుకుంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారనో మరి వాళ్ళ భయము, ఎందుకు చే అంటే ఎవరైనా చేసి పెడితే మళ్ళీ తింటారు కానీ అటెంప్ట్ చేయని కూడా చేయరు. మనము ఏదైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఫస్ట్ మనకు జనరేట్ అవ్వాలి, ఉండాలి మనకి ఇంట్రెస్ట్.
ఇంట్లో వాళ్ళకి చేసి పెడదాము, మన హస్బెండ్కి, మన పిల్లలకి. ఎప్పుడు బయట ఫుడ్ అయినా బయట తిని తిని ఎన్ని ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఇంట్లో చేసి పెట్టండి, తయారు చేయండి, మీకు కూడా క్రెడిట్ ఉంటుంది, పిల్లలు కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. మీ ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అబ్బా వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంత బాగా చేసి పెట్టారు. మనం దేంతో కూడా ఏమి ఇచ్చినా కూడా ఎవరిని కూడా మనం తృప్తిపరచలేము. మనం తృప్తిపరిచేది ఓన్లీ ఫుడ్తో మాత్రమే. మీరు ఎవరైనా ఇంటికి వస్తారు, ఏదైనా మీరు చేసి ఇచ్చారనుకోండి, కడుపు నిండా తిని వాళ్ళు ఒక పది మందికి కూడా చెప్తారు, వాళ్ళ ఇంటికి వెళ్తే ఫలానాది ఇచ్చారు, చాలా రుచిగా ఉండింది, చాలా కడుపు నిండింది, చాలా టేస్టీగా ఉండింది అనేసి తృప్తి పడతారు. అదే మీరు ఒక పది చీరలు పెట్టినా తర్వాత ఇంకేమైనా ఇచ్చినా కూడా తృప్తి అనేది దేంట్లో కూడా ఉండదు. ఆహారంలో మాత్రమే, మన ఫుడ్లో, మనం ఇచ్చే ఫుడ్లో మాత్రమే ఆ తృప్తి అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వంట నేర్చుకోవాలి. తర్వాత మీరు ఈ రైస్ పెట్టడం నేర్చుకున్న తర్వాత మెల్లిగా ఒక బుక్ పెట్టుకోమని చెప్పాను కదా, ఒక బుక్ పెట్టుకొని దాంట్లో ఒక్కొక్కటి కూడా మీరు చేసిన రెసిపీసే ఏమేమి వేశారు అవన్నీ కూడా లిస్ట్ చేసుకుంటూ పోండి. ఆ డిష్ అయిపోయింది, ఏ ఏ డేట్కి నేర్చుకున్నారో కూడా వేసుకోండి. వేసుకుంటే మీకు అంటే ఫ్యూచర్లో మీకు గుర్తుంటుందన్నమాట, ఓహో నేను ఈ టైంలో స్టార్ట్ చేశానా అనేసి. తర్వాత మీరు నెక్స్ట్ ఇవన్నీ రాసుకుంటున్న ప్రతిరోజు రాసుకోవాలి, ఏమేమి నేర్చుకున్నా, ఏం నేర్చుకున్నా కూడా, ఎంత క్వాంటిటీ తీసుకున్నాను, ఏ గ్లాస్తో చేశాను, ఎన్ని చేశాను, ఈ గ్లాస్తో చేస్తే అంటే మీరు ఒక గ్లాస్ పెట్టుకోమని చెప్పాను కదా, చిన్న గ్లాస్ ఒకటి, పెద్ద గ్లాస్ ఒకటి. ఈ గ్లాస్తో చేస్తే ఎన్ని చపాతీలు, ఇంత పిండి తీసుకుంటే ఎన్ని చపాతీలు అయినాయి అంటే మీకు అప్రాక్సిమేట్గా తెలిసిపోతుంది. తర్వాత మీరు ఆ గ్లాస్ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే చేత్తో ఇలా వేసే మీరు ఆ పిండి ఇలా వేసి మీరు ఈజీగా ఐదు చపాతీలు చేయగలరంట. మళ్ళీ గ్లాస్ కొలత అవసరం ఉండదు. అది మనం ఏదైనా చేసినప్పుడు కంటితో కూడా దాన్ని అబ్జర్వ్ చేయాలి, మనం ఎంత వేస్తున్నాము, ఎంత క్వాంటిటీ వేస్తున్నాము. అదేవిధంగా కొంతమంది ఉప్పు కారాలు వేసుకోవడానికి కూడా స్పూన్స్ పెట్టుకుంటూ ఉంటారు, ఈ స్పూన్తో ఆ స్పూన్తో వేద్దామనేసి. అది స్టార్టింగ్లో పెట్టుకోవాలి, అవసరమే కూడా. అది కొన్ని పికిల్స్కి కానీ కొన్నిటికి కానీ స్పూన్ కొలతలు అంటే కొద్ది కొద్దిగా కలుపుకున్నప్పుడు, లేదంటే గ్లాస్ కొలతలు పక్కా పర్ఫెక్ట్గా అవి అవసరం అవుతాయి. మామూలుగా డైలీ మనం వంట చేసుకున్నప్పుడు స్పూన్ కొలతలు అంటే ఇప్పుడు ఈరోజు ఈ స్పూన్ యూజ్ చేసాము, రేపు అదే స్పూన్ ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు, చెప్పలేము. ఎప్పుడు మన సర్దుకుంటూ ఉండం కదా, ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీ చేయాల్సి రావచ్చు. మనం వేసినప్పుడు స్పూన్తో వేసి అలా వదిలేయకూడదు, కూరలో ఎంత పడింది చూడాలన్నమాట. అంటే మనకి ఆ కారం అనేది తెలుస్తుంది, కంటికి కనిపిస్తుంది. అంటే ఆ రోజు ఆ కూరకి ఆ కారం సరిపోయింది అనుకోండి, అంటే ఇంత క్వాంటిటీ కూరకి ఇంత కారం అయితే సరిపోతుంది. నెక్స్ట్ మీరు ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు ఇంకాస్త చేత్తో ఇలా వేసినా కూడా మీకు తెలిసిపోతుంది కారం ఎంత వేస్తే సరిపోతుంది, ఉప్పు ఎంత వేస్తే సరిపోతుంది, మసాలా ఎంత వేస్తే సరిపోతుంది. ఈ విధంగా మెల్లిమెల్లిగా స్టెప్ బై స్టెప్ మనం క్వాంటిటీ కూడా ఎక్కువ చేయడం నేర్చుకోవాలి. నాకు కొద్దిగానే వస్తుంది, కొద్దిగానే చేస్తాను ఎప్పుడు అనేది ఉండకూడదు. మనము పెళ్ళైన తర్వాత రాను రాను మన పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతుంటారు, క్వాంటిటీ కూడా ఎక్కువ చేయాల్సి వస్తుంది. చిన్న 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 ఫంక్షన్స్ అవుతాయి, ప్రతి దానికి క్యాటరింగ్ ఇవ్వలేము, ప్రతి దానికి బయట నుంచి తీసుకొని రావాలేము, ఒక్కొక్కసారి మనమే చేసి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మనకు అన్ని పనులు కూడా మనం చేయగలిగే కెపాసిటీ అనేది ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉండాలి. ఇది నా అభిప్రాయము. అంతేకాకుండా ఉండాలి కూడా. ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఉండే ఖర్చుల్ని పోల్చుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతి పనులు కూడా ఏదైనా మనమే చేసుకోగలిగేటట్టుగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you thank you for watching.